ఇవ్వడానికి ఇది ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ 750 మొబైల్ ఫోన్స్ మనకి లాస్ట్ 2 టు 3 మంత్స్లో ఎటువంటి కంప్లైంట్స్ మనకి రిసీవ్ అయింది, సిఈఐ పోర్టల్ కావచ్చు, డైరెక్ట్లీ పోలీస్ స్టేషన్ కంప్లైంట్స్ కావచ్చు, వాట్సాప్ కంప్లైంట్స్ కావచ్చు, దాని మీద IT core, district police office IT core వాళ్ళు అందరూ చాలా కష్టపడి ప్రతిరోజు ఫాలో చేసిన తర్వాత ఇది చేయగలరు. ఇది సింపుల్ పని కాదు. ఇది వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా మనం పట్టుకోవడం.
అప్పలనాయుడు గారు రిటైర్డ్ ఎండిఓ గారైన ఎలమంచిలిలో పనిచేసేటప్పుడు.
అదే మా అబ్బాయి నాకు కొనిచ్చాడు గిఫ్ట్ ప్రమోషన్ వచ్చేటప్పుడు. నేను ఎలమంచిలి ఎంపీడీఓ చేశాను. ఈ ఎలక్షన్ టైంలో ఇచ్చాడు. మా అబ్బాయి డాక్టర్ వైజాగ్లో. నేను ఎంపీడీఓగా పనిచేశాను ఎలమంచిలిలో. ఈ ఎలక్షన్ హడావుడిలో మిస్ అయింది నా ఫోను. నా పేరు కె అప్పలనాయుడు అండి. మాది శ్రీకాకుళం జిల్లా పాతపట్నం. నేను ప్రమోషన్ పైన ఎంపీడీఓగా యలమంచిలి ఎంపీడీఓగా పనిచేశాను. మొన్న అసెంబ్లీ ఎలక్షన్ టైంలో రెండు మొబైల్స్ వాడడం వల్ల ఒకటి మిస్. ఇది ఐఫోన్ మా అబ్బాయి కొనిచ్చాడు. నా ప్రమోషన్ సందర్భంగా ఈ కొనిచ్చాడు. ఇది సుమారు 60,000 రూపాయలు విలువ కలది. నేను అప్పుడైతే పోగొట్టుకున్నాను, మరి ఇంకా ఆశలు వదులుకున్నాను. వెంటనే రూరల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్తే సిఐఆర్లో వెబ్సైట్లో కంప్లైంట్ రైజ్ చేయమని చెప్పారు. వెంటనే రైజ్ చేశాము. అయినప్పటికీ కూడా సంవత్సరం అయిపోయింది ఇంచుమించుగా. కాబట్టి మరి ఇది దొరుకుతుందని నాకు ఆశ అయితే వదులుకున్నాను. మొన్న అక్టోబర్ 24వ తారీఖున నాకు ఎస్ఎంఎస్ వచ్చింది, గౌరవ ఎస్పీ ఆఫీస్ నుంచి వచ్చింది. "Your phone recovered and available police station" అనేసి మెసేజ్ వచ్చింది. వెంటనే నేను ఆ ఆశ బాగుంది, చాలా పోలీస్ శాఖ ధన్యవాదాలు, మళ్ళీ రికవరీ చేశారు అనుకున్నాను. నిన్నను ఎస్పీ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, మీ మొబైల్ ఇస్తాము, డిస్ట్రిబ్యూషన్ రండి తీసుకోండి అని చెప్పారు. నేను చాలా ఆనందం ఫీల్ అయ్యానండి. ఈ అనకాపల్లి జిల్లా పోలీస్ శాఖకి, గౌరవ ఎస్పీ గారికి, IT core సిబ్బందికి అందరు కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ thanks అండి.
Thank you. You Apparao గారు. Okay, okay. Next P Nookaraju గారు. అక్కడ సార్, అక్కడ ఉండండి సార్. ఆవిడ తర్వాత మీరు.
ఎంటైర్ ఇయర్లో ఇప్పుడు ఇదే హైయెస్ట్ సార్, 750. అదే 2026లో 1000కి చేయడం. యాక్టివ్గా ఉండి డిస్ట్రిక్ట్కి మంచి డిటెక్షన్లో తీసుకొస్తూ మంచి యాక్టివ్గా ఉన్నాడు సార్.
బాగానే ఉన్నాయి సార్, కలర్ఫుల్ బాగానే ఉంది.
Next home guard P Ramesh.
సుమా.
Kalyan. PC J Naresh. J Naresh.
Ramesh అన్న. నరేష్.
Dilip Kumar. HCM Lakshmipathirao.
Dilip, Dilip.
SC Lakshmipathirao.
కష్టం అనిపిస్తుందండి.
SI B Suresh Babu.
నమస్కారం అండి. ఈరోజు Anakapalli District పోలీస్ ఒక 11th phase మొబైల్ recovery Mela పెట్టడం జరిగింది. ఇందులో టోటల్ 750 మొబైల్ ఫోన్స్ మనం రికవర్ చేసి ఈ విక్టిమ్స్ అండ్ ఓనర్స్కి ఈరోజు ఇవ్వడం జరిగింది. దాని మీద ఒక మంచి ప్రోగ్రాం కూడా ఈరోజు డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్ అనకాపల్లిలో పెట్టడం జరిగింది. దీనికి టోటల్ కాస్ట్ సుమారుగా 1.50 క్రోర్స్ అమౌంట్తోనే ఇది 750 మొబైల్ ఫోన్స్ రికవర్ చేసి ఇవ్వడం జరుగుతూ ఉన్నాయి. మన టోటల్గానే చూసుకుంటే 2022 మన డిస్ట్రిక్ట్ ఫామ్ అయిన తర్వాత నుంచి ఇది 11th phase of mobile recovery Mela. ఎప్పుడు వరకు మనం 4086 మొబైల్ ఫోన్స్ రికవర్ చేసి ఇవ్వడం జరిగింది. దానికి టోటల్ కాస్ట్ 6.77 క్రోర్స్ మొబైల్ ఫోన్స్కి వాల్యూ కూడా ఉంది. ఇందులో అన్ని విధంగా mobile phones, all company mobile phones ఉన్నాయి. యాపిల్, సామ్సంగ్, వివో, రెడ్మీ. సుమారుగా 2450 missing mobile complaints మనకి ఈ సంవత్సరం రిపోర్ట్ అయింది. ఇందులో సుమారుగా 60% of the mobile phones already recover చేసి ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా మనం ప్రాసెస్ కంటిన్యూ చేసుకుంటున్నాము. ఈ సంవత్సరం 2025లో మనం మూడు మొబైల్ రికవరీ మేళాస్ పెట్టడం జరిగింది. ఇందులో 1880 mobile phones recover చేసి 3.70 crore worth of mobile phones recover చేసి ఇవ్వడం జరిగింది. ఇది కేవలం అనకాపల్లి డిస్ట్రిక్ట్ నుంచి కాదు, మిగతా డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా మొబైల్ ఫోన్స్ మనం రికవర్ చేసి ఇవ్వడం జరిగింది. ఇందులో బయట స్టేట్స్ నుంచి కూడా మన టీమ్స్ వెళ్ళి అక్కడ నుంచి కూడా రికవర్ చేశారు. ఇది ఒడిస్సా, కర్ణాటక, వెస్ట్ బెంగాల్, తెలంగాణ, ఇది ముఖ్యమైన స్టేట్స్, అక్కడ నుంచి చేయడం జరిగింది. మన అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్లో ఒక స్పెషల్ సెల్ మనం ఫామ్ చేశాము విత్ ఇన్ IT core. వాళ్ళు డే అండ్ నైట్ దాని మీద పని చేసుకుని సిఈఐఆర్ పోర్టల్ ఒకటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇనిషియేటివ్, అక్కడ నుంచి మనకి డేటా వచ్చిన తర్వాత దాని మీద మనం వర్కౌట్ చేసాము. అది కాకుండా ఒక వాట్సాప్ నంబర్ కూడా మన డిస్ట్రిక్ట్ పోలీస్ నుంచి ఇవ్వడం జరిగింది. ఒక బాట్ నంబర్ 934691202007. అక్కడ కూడా చాలామంది విక్టిమ్స్ మనకి డీటెయిల్స్ ఇచ్చారు. సో అన్ని డేటా కంపైల్ చేసి ప్రతిరోజు మన వాళ్ళు దాని మీద వర్కౌట్ చేసి టీమ్స్ని పంపించేసి ఇది అన్ని మొబైల్ ఫోన్స్ రికవర్ చేయడం జరిగింది. నేను మీడియా ఫ్రెండ్స్ ద్వారా ఇది అనకాపల్లి డిస్ట్రిక్ట్ పబ్లిక్కి కూడా అది తెలియజేస్తున్నాను. ఎప్పుడైనా మీ మొబైల్ ఫోన్ పోతే, దొంగతలు జరిగితే ఆర్ మీరు మర్చిపోతే, అప్పుడు వెంటనే ఈ నంబర్కి మీరు కాల్ చేసేసి, లేకపోతే సిఈఐఆర్ పోర్టల్లో మీ మొబైల్ ఫోన్స్ డీటెయిల్స్ పెట్టుకుంటే IMEI number, phone number, make and model of mobile phones పెట్టేసి మనకి ఇన్ఫర్మేషన్ కంపల్సరీగానే పాస్ చేయించండి. So that next mobile recovery మేళాలో me మొబైల్ phones కూడా మనం ఖచ్చితంగా ఎఫర్ట్స్ పెట్టేసి రికవర్ చేయడానికి ప్రయత్నిస్తాము.